ప్రతి ఒక్కరికి నేను ఒక విషయం చెప్తున్నాను. ప్రతి ఒక్క పెద్ద పెద్ద channels, YouTube channels, Instagram channels వీళ్ళందరూ మాట్లాడింది చాలామంది మంచి మాట్లాడుతారు, చాలామంది చెడు మాట్లాడతారు. మనం చెడుని ఎక్కువ పట్టించుకుంటున్నాం, మంచిని మాత్రం మనం ఎప్పుడు పట్టించుకోము. ఇప్పుడు అఘోరి గురించి నేను మాట్లాడుతున్నాను. ఫస్ట్ ఆ అఘోరి ఏమన్నది, ఫస్ట్ ఏమో ఆ అఘోరి ఆ అమ్మాయి ఎవరో అయితే ఉందో ఆ అమ్మాయి ఏమన్నది, మా ఇద్దరి మధ్య తల్లి కూతుర్ల బంధం, ఇప్పుడు అది భార్యాభర్తల బంధంగా అయిపోయింది. ఇది చాలా తప్పు. దేవుడిని అడ్డం పెట్టుకొని దేవుడి గురించి అలా అలా చెప్పడం అనేది చాలా తప్పైంది. ఒక ఏదో దేశానికి ఏదో మంచి చేసేస్తున్నట్టు అందరూ అఘోరికి సపోర్టే ఉంటున్నారు. అఘోరికి సపోర్ట్ ఉండొచ్చు, కానీ ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ ఉండడం చాలా తప్పండి. ఇంకా కొందరు అయితే ఇంకేం చేస్తున్నారంటే దేవుళ్ళ గుడులకి వెళ్ళి దేవుళ్ళని తన్ని కులాల గురించి మాట్లాడుకొని, మాది ఆ దేవుడు, మీది ఈ దేవుడు, మాది ఆ కులం, మీది ఈ కులం, ఆ కులం మతాల గురించి మాట్లాడుతున్నారు చాలామంది. మనందరం ఒకటే, ఎప్పటికైనా అందరం ఒకటే. నేను రీసెంట్గా ఒక గుడిలో పంతులు గారు గిలగిలా కొట్టుకుంటున్నారు. ఆ పక్కన ముస్లిం అతను వచ్చి కాపాడారనమాట. ఇప్పుడు మేము ముస్లిం వాళ్ళు హిందూ, మేము ఎందుకు కాపాడాలి అనుకుంటే మనం అందరం ఉండమండి, ఎప్పుడో పైకి పోతాం. కానీ మనిషికి మనిషే సాయపడతారు, ఎప్పుడైనా మనిషికి మనిషే సాయపడతారు. అదొకటి తెలుసుకోండి. ప్రతి ఒక్కరికి నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ అఘోరీలకి, ఇంకా మొన్న ఎప్పుడో చూశాను, ఒక అమ్మాయిలకి అమ్మవారు వచ్చిందంట. అమ్మవారు వస్తుంది, అమ్మవారు ఎప్పుడు వస్తుంది అంటే ఒక సమయం సందర్భం. కానీ ఆ అమ్మాయిలోకి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తుంది అమ్మవారు. కానీ నేను అమ్మాయిల గురించి ఎప్పుడు బ్యాడ్గా మాట్లాడను, కానీ ఈసారి ఎందుకు మాట్లాడానంటే అమ్మాయిలు కూడాను ఇప్పుడు ఆ అఘోరి దగ్గర ఏముందని వెళ్ళారో తెలియదు కానీ అమ్మాయి, కానీ నేను ఒకటే చెప్తున్నాను, ఆ అఘోరి అనేవాడు పోలీసులు కూడా ఒక బ్యాడ్ లాంగ్వేజ్తో తిడుతున్నారనమాట. పోలీసులకి నేను పోలీసులందరికీ ఒకటే చెప్తున్నాను, అలా ఉండేవాళ్ళు ఎప్పుడు నమ్మకండి. అలా ఉండేవాళ్ళని జైలుకి తీసుకెళ్ళి కుక్కని బాధినట్టు బాదితే వాడిని ఒక రకంగా గట్టిగా ఆడికి ఒక లైఫ్ లాంగ్ ఎవరిని మోసం చేయకూడదు అని బుద్ధి వచ్చేది. అలా కొడితేనే ఆడు బాగుపడతాడు, అప్పుడు ఇంకొకటి చేయకుండా ఉంటాడు, ఇంకెవరు ఇంకొకటి చేయకుండా ఉంటాడు. నేను ఈ లైవ్ పెట్టడానికి కారణం అదే. ఇప్పుడు చాలామంది గొంతు చించుకొని అరుస్తారు ఈ విషయం మీద చెయ్యాలి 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 అని. మనం మంచి విషయాలు పట్టించుకోం, చెడు విషయాలు పట్టించుకుంటాం. నేను ఒకటే చెప్తున్నానండి, దేవుడిని అవమానించిన వాళ్ళు, కులాల్ని మతాల్ని వేరు చేసిన వాళ్ళని, ఇలాంటి వాళ్ళని ఎప్పుడు నమ్మకండి. మనం అన్ని కులాల్ని గౌరవిస్తాం, అన్ని మతాల్ని గౌరవిస్తాం. మన అది హిందూ అవని, క్రిస్టియన్ అవని, ముస్లిం అని, ముస్లిం అవని, ఏ ముస్లిం అవని, ఏదైనా అవని, మనం ఆ కులాన్ని గౌరవిస్తాం అంతవరకే. అంతేగాని మీది ఈ కులం, మాది ఆ కులం అనుకుంటూ ఉంటే సమాజం ఎప్పుడూ బాగుపడదు. నేను ఒకటే చెప్తున్నాను, ఏ కులం గురించి అయినా కొట్టుకోవడం వేస్ట్. ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నానండి, మనల్ని పుట్టించింది అమ్మ, మనల్ని పుట్టించింది అమ్మ. అలాంటి అమ్మే మనల్ని 9 నెలలు తన కడుపులో మోసి, 9 నెలలు తన కడుపులో మోసి బాధని అనుభవించి మనకి జన్మం ఇచ్చింది. ఆ జన్మం ఇచ్చిన దానికైనా సరే మనం విలువ అవ్వకపోతే ఇంకెందుకండి? ప్రతి ఒక్కరు తల్లిదండ్రుల్ని బయటన పడేస్తున్నారనమాట. వాళ్ళు అది చేసేయడం, ఇది చేసేయడం, వాళ్ళు చంపేయడం. రీసెంట్గా నేను విన్నది ఇంకేంటంటే, రీసెంట్గా ఒక ముగ్గురు ఆడవాళ్ళు వాళ్ళ కన్న తండ్రిని అతి దారుణంగా కొట్టి చంపేశారనమాట. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? మీరు అందరూ ఇలాంటి వాళ్ళే సపోర్ట్ చేస్తారు. మంచిగా ఉండే వాళ్ళని ఒక్కరిని సపోర్ట్ చేయరు. ఈ దొంగ బాబాల్ని, దొంగ అఘోరీల్ని, ఇంకా చాలామంది ఉంటారు కదా, దేవుడి పేరు చెప్పి మోసం చేసిన వాళ్ళే మీరు అందరూ నమ్ముతారు. ఇంకా చాలా అంటే చాలా విషయాలు ఉన్నాయండి, చెప్పుకుంటూ పోతే ఎన్నో రోజులు పడుతుంది. కానీ నేను ఒకటి చెప్తున్నాను, ఈ దొంగ అఘోరిని అస్సలు నమ్మకండి. పోలీసులకే రెస్పెక్ట్ అవ్వదు, పోలీసులకి బ్యాడ్ లాంగ్వేజ్తో పోలీసులని తిడుతుంది. దీన్ని అమ్మాయి అనాలో అబ్బాయి అనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ ఏమో తల్లి కూతుళ్ళు బంధం అన్నారు, తర్వాత ఏమో భార్య భర్తల బంధం. ఇద్దరిలో భార్య ఎవరో భర్త ఎవరో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. కానీ ఒకటి చెప్తున్నాను, ప్రతి ఒక్క అమ్మాయికి ఒకటి చెప్తున్నాను, ప్రతి ఒక్క అమ్మాయిని ఎందుకన్నానంటే, ఇప్పుడు ఈ అఘోరితో ఉన్నది కదా ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఏం ఆశించి వెళ్ళిందో మనకు తెలియదు. కానీ నేను ఒకటైతే చెప్పగలనండి అమ్మాయిలకి, మీరు ఇలా నమ్మి మోసపోకండి. ఇలాంటి నా కొడుకులు పుట్టుకుంటూనే వస్తారు. అయినా వాడేదో నన్ను చేసేస్తానని భయం కాదు, కానీ వాడికి శక్తులు ఏవో ఉన్నాయంట కదా, అఘోరి అనే వ్యక్తికి శక్తులు ఏవో ఉన్నాయి కదా, నా చెయ్య నా బాడీలో ఉండే పార్ట్లన్నీ పడిపోయేలా చేయమనండి చాలు. అస్సలు నేను చెప్పేది ఏంటంటే, అస్సలు అఘోరి అనేవాడు, అస్సలు అఘోరి పరువు తీయడానికి వచ్చిన వ్యక్తి, అసలు ఈ హిందూ పరువు తీయడానికి వచ్చిన ఒక వ్యక్తి, ఏదో సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన వ్యక్తిలాగా పెద్ద ఫీల్ అయిపోయాడు జనమంతా. ప్రతి ఒక్కరికి చెప్పింది ఒకటే, ఇలాంటి మనం నమ్మామనుకోండి మన గోతులోనే మనకే కప్పెట్టేస్తారు. రీసెంట్గా చాలానే జరుగుతున్నాయి ఇలాంటివి. అమ్మవారిని అడ్డం పెట్టుకొని ఒకరు ఫేమ్ అవుతున్నారు. ఇప్పుడు మనం అలాంటి వాళ్ళనే నమ్ముతామండి. ఫస్ట్ ఏంటంటే ఒకటి తెలుసుకోవాలి, అఘోరి అయితే అంత అలా ఉండే అఘోరి ఎందుకండి అక్కడికొచ్చి ఈ ఇంటర్వ్యూలు అన్నింటిలో ఎందుకు పాల్గొంటుంది? అఘోరి అనే ఒక వ్యక్తికి యూట్యూబ్తోనే సంబంధం ఉండదు. ఒకవేళ ఉన్నా సరే అది ఒకలా ఉంటుంది, కానీ వీళ్ళకి చూస్తే మనకి అలాంటి ఫీలింగ్ రాదు. ఈ అఘోరి అనేది నిజంగా నిజంగా చెప్పాలంటే వేస్ట్ అని నేను చెప్తానండి. ఇలాంటివి నమ్మినంతకాలం మనల్ని మోసం చేస్తూనే వస్తారు. ఇలాంటి వాళ్ళని నమ్మకుండా మనం వెళ్ళిపోతే అదే మనం ఎలాంటి మరి నాకు బూతులు వస్తాయి. నేను ఎక్కువ ఇలాంటి వీటి కోసం ఎక్కువ బూతులు వచ్చేస్తాయి అన్నమాట. నేను ఒకటే చెప్తున్నాను, ఇలాంటి నా కొడుకులకి సరైన శిక్ష పడితే కానీ బుద్ధి రాదు. పోలీసులు తిట్టడం, డ్యూటీలో ఉండే పోలీసులు తిట్టడం, ఇంకా అమ్మాయిల్ని ఎలా మోసం చేయాలో చేయడం, ఇలా చేస్తూ ఉంటారు. నేను ఇంకో ఈ లైవ్ పెట్టడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే ఈ అఘోరి కోసం ఈ లైవ్ పెట్టాల్సి వచ్చింది. ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ అఘోరి ఏదో పొడి చేస్తుంది పీకేస్తుంది అనేసి సపోర్ట్ చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని కాపాడేవాడైతే అలా చేయడు, అలా ఎప్పటికీ చేయడు. పెళ్ళి అనేది లైఫ్లో ఉండదు, కానీ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంది. నిన్నంత వరకు తల్లి కూతుళ్ళ బంధం అన్నారు, ఇప్పుడేమో భార్యాభర్తల బంధం అంటున్నారు. అది నన్ను అడిగితే మట్టుగా చాలా తప్పండి. ఇలాంటివి చేసినంతకాలం వాళ్ళు పెరుగుతూనే ఉంటారు. ఇంకా ఇంకా నేనేం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్కటండి యూట్యూబ్లో చూస్తుంటే, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటే మైండ్ దుబ్బేస్తుంది అనమాట నాకు. ఇలాంటివి చూసినప్పుడల్లా ఈ మైండ్ అనేది సపరేట్ అయిపోతుంది. ఒకటే చెప్తున్నాను, ఇలాంటి నా కొడుకులకి అస్సలు సపోర్ట్ చేయకండి. నిజంగా నిజంగా గౌరవించే వాళ్ళైతే, సనాతన ధర్మాన్ని గౌరవించేవాడు అయితే అలా ఎప్పుడు చేయడు. ఇది ఒకటే చెప్తున్నాను. మనం అందరం ఒకటే, కులం మతాలు అన్నీ ఒకటే, మనందరం ఒకటే, హిందూ ముస్లిం క్రిస్టియన్ అంతా ఒకటే. మనందరం నేను ఒకటే చెప్తున్నాను, మనందరం ఎప్పటికైనా ఒకటే. అంతేగాని కులాల కోసం కొట్టుకోవడం ఏంటండి అసలు? చాలామంది చూస్తున్నాను రీసెంట్గా చర్చి ఫాదర్ని చంపేశారనమాట. ఇంకా రీసెంట్గా హిందువులేమో చర్చిల్ని అంటే చర్చి పాస్టర్స్ని వీళ్ళందరినీ చంపేస్తున్నారు. మరి చర్చి పాస్టర్స్, ముస్లిమ్స్ వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, చాలా వరకు చెప్పాలంటే వీడియో అనేది మిస్ అవ్వకండి. ఈ వీడియో చూడండి, కంపల్సరీ మీకు యూజ్ అయ్యే వీడియో ఇది. ఒక 15 మినిట్స్ మీ టైం కేటాయించుకొని ఈ వీడియో చూడండి. ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నాను. ఏం చెప్తున్నా అంటే ఒక యూజ్ అయ్యే వీడియో ఇది, ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. ఒక విషయం చెప్తున్నాను చూడండి. ఇప్పుడు చెప్తున్న విషయం ఏంటంటే, ఇప్పుడు కుల మతాల కోసం కొట్టుకొని చచ్చిపోతున్నారు చాలామంది. అవంతా వేస్ట్ అండి. మీరు నిజంగా మీకు కుల మతాలు వద్దు అనుకుంటే మనందరం ఒకటే అండి. ఎప్పటికైనా చెప్పాలంటే అందరం ఒకటే. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరం ఒకటే. కానీ కొంతమంది వల్ల అవన్నీ పోతున్నాయి అన్నమాట. ఇంకా చెప్పాలంటే నా వల్ల ఏం కావట్లేదండి. ఎందుకంటే ఇలాంటివి చూసినంతసేపు ఇప్పుడు నేను ఈ మాటలు చెప్పినా కూడా మీకు అర్థం కావు. అలా ఉంటుందండి. చాలా వరకు ఈ విషయాలు అనేవి చెప్తాను మీకు ఖచ్చితంగా ఈ విషయం చెప్పాలి. చాలామంది ఇప్పుడు నేను మాట్లాడి ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడుతాను చూడండి. ఈ విషయాల వల్ల నాకు నిజంగా మెంటల్ ఎక్కిపోయింది. ఒక విషయం నేను ఈ లైవ్ పెట్టడానికి కారణం కూడా అదే. చాలామంది యూట్యూబర్స్, ఇన్స్టాగ్రామర్స్, నేను ఇంతకు ముందే చెప్పాను. చాలామంది ఇన్స్టాగ్రాము, యూట్యూబ్, పెద్ద పెద్ద యూట్యూబర్స్ వీళ్ళందరూ చెప్తారు. అంటే చాలామంది ఏం చెప్తారంటే, మేము అంటే వాళ్ళు మంచి చెప్తారు, కొంత చెడు చెప్తే చెడు మనకి వెంటనే బుర్రలోకి ఎక్కేస్తుంది కదా, మంచి అంత ఈజీగా ఎక్కదు మనకి. చెడు అనేది ఇలా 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 ఎక్కిపోతూ ఉంటుంది. అది చెడు అనేది మనం ఎక్కించుకున్నంత సేపు మంచి ఎక్కదు. ఇప్పుడు మంచి చెప్పిన వాళ్ళని మనం అర్థం చేసుకోం, వాళ్ళు అసలు పట్టించుకోం. చెడు చెప్పిన వాళ్ళని చెవులు ఇలా పెట్టేసి వింటాం అనమాట. అది ఎంతవరకు కరెక్ట్. ఇలా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ వీళ్ళందరూ ఒకటే అనుకున్న వాళ్ళు ఎప్పటికైనా లైఫ్లో బాగుంటారు.
నేను చెప్పేది ఒకటే, హిందూ ముస్లిం క్రిస్టియన్ అంతా ఒకటే, మనం అంతా ఒకటే. ఇప్పుడు ఒక హిందూ వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు క్రిస్టియన్ ముస్లిం వ్యక్తి కాపాడాలి. ఇప్పుడు తను హిందూ, మేము ఎందుకు కాపాడాలి అనుకుంటే అది అవ్వదు. ఎప్పటికైనా మన అందరం ఒకటే. నీకు కష్టం వస్తే అందరూ సాయపడాలి. ఇప్పుడు ఒక రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే కొందరు వీడియోలు తీస్తారు, మరి కొందరు మానవత్వంతో వెళ్ళి వాళ్ళు కాపాడతారు. అది ఎందుకు కాపాడతారు? అది వాళ్ళ మీద ఉన్న ఏమనుకుంటున్నారు, వాళ్ళ మీద ఉన్న ఒక మానవత్వంతో ఉన్నది వాళ్ళు కాపాడాలి, వాళ్ళు కాపాడాలి, ఒక మానవత్వంతో కాపాడతారు. వాళ్ళు చాలామంది ఏం చేస్తారు, వీడిని ఎందుకు కాపాడాలి, వీడేం పీకుతారులే అని చాలామంది నవ్వుకుంటూ ఉంటారు. అది చాలా తప్పండి. రీసెంట్గా నేను చెప్పాల్సిన విషయానికి వస్తే మట్టుగా ఈ అఘోరి నా కొడుకుని మాత్రం చాలామంది నమ్ముతారండి. ఎందుకంటే అఘోరి కదా, అఘోరి అనేవాడు, అఘోరి అనే వ్యక్తి, నేను వీడిని అఘోరి గారు ఎందుకు అన్నానంటే చేసే పనులు అలా ఉన్నాయి. అఘోరి అనే వ్యక్తికి ఏమాత్రం